హాయ్ ఫ్రెండ్స్, ఇదే మా పోతురాజు స్వామివారి ఆలయం ఫ్రెండ్స్. ఈరోజు మా ఊర్లో పోతురాజు పండగ చాలా గ్రాండ్గా జరుపుకుంటాము. పదండి గుడి దగ్గరికి. మా ఊరు పెద్దలు గుడి దగ్గరికి వెళ్తున్నాం, మనం కూడా ఫాలో అయిపోదాం. చాలా గ్రాండ్గా జరుపుకుంటాం ఫ్రెండ్స్. ఈ గుడిలో దున్నపోతును బలి ఇస్తారు ప్రతి సంవత్సరము. ఈ వీడియో చివరిలో దున్నపోతును ఎలా బలి ఇస్తారో నేను చూపిస్తాను. శ్రీ శ్రీ పోతురాజు స్వామి ఆలయం, అరకు.
ఈ గుడిని ఉద్దేశించి ఊరు పెద్దలు నాలుగు మాటలు మాట్లాడతారు. దాని తర్వాత మిగతా వీడియో చూపిస్తాను మీకు.
అందరికి ముందుగానే మన పోతురాజు స్వామి, శ్రీ శ్రీ పోతురాజు స్వామి పెద్ద దేవుడు. ఇది పురాతనం నుండి ఇది వెలిసింది, ఇప్పుడు కాదు. ఇది మా తాత ముత్తాత మనది ఏ సంవత్సరం అది వెలిసిందో మాకు తెలియదు, కానీ పుట్టుపూర్వం నుండి కూడా ఇది ఈ గుడి సాంప్రదాయం మన రీసెంట్గా అయితే కట్టడం కూడా జరిగింది. ఇది దానికోసం మనం చెప్పుకోవాలి పోవాలంటే చాలా ఎక్కువ. నాకు తెలిసింది కొంతవరకు మాత్రమే, ఎందుకంటే నాకు ఇప్పుడు 50 సంవత్సరాలు. దానికంటే మనకు మా జెడ్పీటీసీ గారు ఉన్నారు. జెడ్పీటీసీ గారు నాన్నగారు, వాళ్ళ నాన్నగారు, అలా తరతరాలు ఎన్ని సంవత్సరాలు అవుతుందో మాకు తెలియదు కూడా అది. కానీ అలాగే జరుపుకుంటూ పోతున్నాము. ఇది మన గ్రామస్తులు, పెద్దలు, అది రాజకీయ పార్టీతో సంబంధం లేకుండా అందరు కలిసికట్టుగా ఈ పూజా కార్యక్రమం జరుపుకుంటున్నాం మేము. వీళ్ళు వాళ్ళని కాదు, ఒక కమ్యూనిటీ ఫీలింగ్ కూడా లేదు మాకు. అందరూ ఒక కుటుంబంలో ఎలా కలిసిమెలిసి ఉంటామో అలాగే చేసుకొని జరుపుకుంటున్నాం. మన పోతురాజు అంటే మన పెద్ద దేవుడు అనమాట. ఈ పెద్ద దేవుడు దాన్ని ఏ వైశాఖ మాసంలోనే జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి మన వ్యవసాయ పరంగా దుక్కి దున్నులు చేసిన ఇక్కడ పోతు కానీ పోతు తర్వాత మేక సాంప్రదాయ ప్రకారం వాటి ఆ బలి ఇచ్చిన. శ్రీ శ్రీ పోతురాజు గారి పండగ సందర్భంగా అరకు గ్రామంలో పిల్లల కోసం చిన్న క్రీడా ఉత్సవం
పోతురాజు మొక్కుని ఎలా బలి ఇస్తారో పూర్తి వీడియో తీసాను ఫ్రెండ్స్. కానీ అప్లోడ్ చేస్తే కొన్ని ఇష్యూస్ వస్తుందని అవి అప్లోడ్ చేయలేదు ఫ్రెండ్స్.